ఎంత బాధ కలుగుతుందయ్యా. వాళ్ళు బస్సులో ప్రయాణం చేస్తా నిద్రపోతున్నారు. నిద్రపోయేవాడు నిద్రపోయినట్టే ఆ కాలే మంటలలో 15 నిమిషాలు 20 నిమిషాలు బూడిదైపోయినారు. 15-20 నిమిషాల్లో బూడిదైపోయినారు. ఈ రాష్ట్రంలో ఏ ప్రజలైనా ఒక్కసారి ఆ బస్సులో మన కుటుంబ సభ్యుడు ఉంటే అనే తలంపుగన ఆలోచన వస్తే ఒళ్ళు గగురుపాటు కలుగుతుంది. ఈ రాష్ట్రంలో ఏ తల్లిదండ్రులైనా ఆలోచించుకోమను, ఆ బస్సులో గల నా బిడ్డ ఉంది, నా కొడుకు ఉండాడు, నా మొగుడు ఉండాడనే పొరపాటు మీకు ఆ తలంపు వస్తే గుండె మీకు పగులుతుందట్నే. మరి ఆ కుటుంబాలు చంపింది ఈ ప్రభుత్వం కాదా? ఈ మద్యం కాదా? ఈ బెల్ట్ షాపుల మద్యం తాగడం కాదా? ఈ రవాణా శాఖకు సంబంధించిన అధికారుల యొక్క నిర్లక్ష్యం కాదా? వీటన్నిటికీ చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పడా? మీ భార్యలు బాగుండాలా? మీ కొడుకులు బాగుండాలా? మీ కోడళ్ళు బాగుండాలా? మీకు స్పెషల్ ఫ్లైట్లు ఉండాలా? స్పెషల్ హెలికాప్టర్లు ఉండాలా? మీరు ఎక్కేదానికి 36 మంది వచ్చి దానికి చెక్ చేయాలా? మీరు దిగేదానికి 136 మంది ఆడ సెక్యూరిటీ ఉండాలా? సేఫ్గా వచ్చి సేఫ్గా మీరు ఇళ్ళకు పోవాలా? మంత్రులు, ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంలు, ప్రజలు మాత్రం ఖాళీ బూడిద కావాలా బస్సులలో. లేదంటే తాగి తాగి లివర్ పాడైపోయి దవాఖానలో సావాల వాడు. అది లేదంటే శ్రమ చేసిన డబ్బును మీ ముండ మోపించి అప్పులు చేసుకొని అప్పులతో వాళ్ళు అల్లాడిపోవాల వాడు. కనికరం లేని దుర్మార్గమైన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. దున్నపోతు మీద వాన కురిసినట్టుంది. మేము ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు వినడంలే. మద్యం పాలసీ సక్రమంగా లేదు ఈ రాష్ట్రంలో. విపరీతమైన బెల్ట్ షాపుల వల్ల, నకిలీ మద్యం వలన, ఎక్కడ పడితే అక్కడ బ్రాందీ షాపులలో రోడ్లలో తాగడం వలన మనుషుల ప్రాణాలు పోతున్నాయి. మనుషుల ప్రాణాలు విలువయ్యండి. అన్నిటికంటే విలువైంది మనిషి ప్రాణం అని చెప్పి మేము మొత్తుకొని చెప్తే కూడా దున్నపోతు మీద వానం అన్నట్టుంటే ప్రభుత్వానికి. డిజిటల్ బుక్లో ఎంటర్ చేస్తా ఈరోజు. బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారిపైన జరిగినటువంటి ఇది ప్రమాదం కాదు. ఈ 20 మందిని ఈ రాష్ట్ర ప్రభుత్వమే పొట్టన పెట్టుకుంది. బెల్ట్ షాపుల నిర్వాహకం వలన, మద్యం యొక్క నిర్వాహకం వలన ఈ హత్యలు జరగడానికి కారణం.